సినీ నటుడు నందమూరి బాలకృష్ణ మరోసారి తన మంచి మనసు చాటుకున్నారు. అయోధ్య రామ మందిరానికి బాలయ్య భారీ విరాళాన్ని అందించారు. సుమారు పది కోట్ల రూపాయలు అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాలయ్య విరాళం అందజేసినట్లు తెలుస్తోంది. ఈ వార్తతో ఒక్కసారిగా బాలయ్య పేరు సోషల్ మీడియా అంతటా మారుమోగిపోతోంది. దీంతో బాలయ్యపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అయోధ్య పేరు మారుమోగుతోంది. ఎక్కడ చూసినా రామనామమే జపమే వినిపిస్తోంది. మరో ఐదు రోజుల్లో యావత్ దేశ ప్రజలు ఎంతో ఆతృతగా భక్తితో ఎదురు చూస్తున్న దృశ్యం ఆవిష్కారం కానుంది. ఎన్నో ఏళ్ల ఎదురుచూపులకు జనవరి ఇరవై రెండున తెరపడనుంది. మరో ఐదు రోజుల్లో రామమందిర నిర్మాణంలో కీలక ఘట్టం ఆవిష్కృతం కానుంది. జనవరి ఇరవై రెండు సోమవారం మధ్యాహ్నం నరేంద్ర మోదీ చేతుల మీదుగా అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమం జరగనుంది. ఈ ఘట్టాన్ని స్వయంగా తిలకించేందుకు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలే కాకుండా విదేశాల నుంచి వేలాది సంఖ్యలో భక్తులు భక్తులు అయోధ్యకి తరలి వస్తున్నారు. ఈ క్రమంలోనే అయోధ్య రామ మందిరానికి వేల కొద్ది భక్తులతో పాటు పలువురు ప్రముఖులు సైతం భారీ విరాళాలను ప్రకటించారు. ఇందులో రాజకీయ ప్రముఖులతో పాటు సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ లిస్టులో తాజాగా సినీ నటుడు నందమూరి బాలకృష్ణ కూడా చేరిపోయారు. అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాలయ్య ఏకంగా పది కోట్ల రూపాయలను విరాళంగా అందజేశారు. ఇదే విషయాన్ని అభిమానులు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. దీంతో మరోసారి బాలయ్యపై ప్రశంసల వర్షం కురుస్తోంది. బాలయ్యకు స్వయంగా దైవభక్తి ఎక్కువనే విషయం తెలిసిందే. ఆయన శ్రీరాముణ్ణి, లక్ష్మీనరసింహస్వామిని ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే శ్రీరాముడు కోసం నిర్మాణం చేపడుతున్న రామ మందిరానికి భారీ విరాళాన్ని ప్రకటించి మరోసారి తన భక్తిని చాటుకున్నారు బాలయ్య. ఈ మేరకు రామమందిర నిర్మాణం కోసం బాలయ్య పది కోట్ల విరాళం అందజేశారనే విషయంతో అభిమానులు, నెటిజన్లు ఆయనపై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు.